హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, బ్రెడ్లోకి కానీ చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఈరోజు ఈ రెసిపీ చెప్తాను. Paneer అండ్ చికెన్ అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు paneer అండ్ chicken curry చూసేద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గ్యాస్ మీద బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని అవి వేసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నార్మల్గా ఉడికించుకోండి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకొని బౌల్లో కానీ లేదంటే డైరెక్ట్గా మిక్సీ జార్లో కానీ తీసుకోవాలి. అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత paneer ముక్కలు ఇలా క్యూబ్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. paneer ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో ఈ హోల్ గరం మసాలాతో పాటు అండ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని ఈ హీట్ అయిన ఆయిల్లో దాంతోపాటుగా 2 పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లైట్గా కదుపుకోవాలి. చికెన్ని వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసి 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇది ఈ తాలింపులో చికెన్ వేసేయాలి. వేసిన తర్వాత ఇలా వన్స్ కలబెట్టుకోవాలి. ఈ చికెన్ ఉడికిపోయేలోగా మనం ఆల్రెడీ మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటితో పాటు పుదీనా, కొత్తిమీర అండ్ కొన్ని కాజు ఇవన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉడుకుతున్న చికెన్లో 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు ఈ మూడు వేసుకొని వన్స్ కలబెట్టుకొని మూత పెట్టేయాలి. ఈ చికెన్ 70% ఉడికిన తర్వాత మనం పట్టు పెట్టుకున్న పేస్ట్ని చికెన్లో వేసేయాలన్నమాట. మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి ఆ వాటర్ కూడా షేక్ చేసి ఈ కర్రీలో పోసేయాలి. మనం ఫస్ట్ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలు కూడా వేసేయాలి. లాస్ట్గా టేస్టీ సాల్ట్ అయితే వేస్తున్నాను. సో ఇది మాత్రం ఆప్షనలే. Garam masala and chicken masala.
ధనియాల పౌడర్. సో ఇవన్నీ వేసుకొని వన్స్ కలబెట్టుకొని ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీలో మెయిన్ వచ్చి పుదీనా, కొత్తిమీర మనం మిక్సీలో వేసుకుంటాం కదా, అది ఫ్లేవర్ చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఇది మాత్రం స్కిప్ చేయకండి, ఆ రెండు మాత్రం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీలో సర్వ్ చేసుకొని తినేయటమే. Thank you for watching.